Surya భగవానుడి ఆరాధనకు అంకితమైన ముఖ్యమైన పండుగే రథసప్తమి. రథసప్తమి హిందువులు ప్రాచీన పండుగల్లో ఒకటిగా పరిగణిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ రోజున సూర్యుడు తన రథంపై ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభిస్తాడని నమ్మకం. ఇదే రోజుతో చలికాలం నెమ్మదిగా ముగిసి వసంత ఋతువు ప్రారంభమవుతుందని పండితులు చెబుతారు. అందుకే రథసప్తమిని సూర్య జయంతి అని కూడా పిలుస్తారు. ఈ సంవత్సరం రథసప్తమి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజు జరుపుకుంటున్నాం. ఉదయం పన్నెండు ముప్పై తొమ్మిదిన రథసప్తమి తిథి మొదలై రాత్రి పదకొండు పదికి ముగుస్తుంది. పండితుల సూచన ప్రకారం ఈ రోజు సూర్యోదయం ఉదయం ఏడు పదమూడు గంటలకు జరుగుతుంది. పవిత్ర స్నానం కోసం శుభ సమయం ఉదయం ఐదు ఇరవై ఆరు నుంచి ఏడు పదమూడు గంటల వరకు ఉంటుంది. ఈ పండుగ ఉదయం సూర్యోదయానికి ముందే లేచి పవిత్ర స్నానం చేయడం, సూర్య నమస్కారాలు చేయడం ఎంతో శుభప్రదంగా భావిస్తారు. చాలామంది ఇంటి ముందే నీటితో అర్ఘ్యం ఇచ్చి సూర్యుడిని భక్తితో ప్రార్థిస్తారు. ఈరోజు సూర్య పూజ చేస్తే ఆరోగ్యం మెరుగవుతుందని, దీర్ఘాయుష్యు, శక్తి మరియు సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. అలాగే పాత రోగాలు దూరం అవుతాయని, కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయని నమ్మకం ఉంది. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, సూర్యనారాయణ స్వామికి విశేష ఆరాధనలు జరుగుతాయి. మొత్తానికి రథసప్తమి మనకు ప్రకృతి, సూర్యుడి ప్రాముఖ్యతను గుర్తు చేసే పవిత్ర పండుగగా చెప్పుకోవచ్చు.